Hi friends, welcome to our channel Sandhya computer Embroidery designs. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కకి ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేస్తే నేను పెట్టే ప్రతి వీడియో అనేది ముందుగా మీకు నోటిఫికేషన్ అయితే వచ్చేస్తుంది. ఈ డిజైన్ చూస్తున్నారు కదా, ఆల్రెడీ ఇంతకు ముందు వీడియోలో మిషన్ పైన వర్క్ జరుగుతూ ఉంటే ఈ హ్యాండ్స్ అయితే చూపించాను. అయితే ఈ వీడియోలో బ్లౌజ్ అనేది కంప్లీట్ అయిపోయింది. అండ్ ఈ బ్లౌజ్ మీద శారీ ఎలా ఉందనేది కూడా మీకు ఈ వీడియోలో టోటల్గా అయితే చూపిస్తాను. ఈ వీడియో మాత్రం అస్సలు మిస్ చేయకుండా ఎండింగ్ వరకు చూడండి, ఎందుకంటే మంచి మంచి designs and beautiful colour combinations, కొన్ని వేసిన డిజైన్స్ అయినా సరే కొత్త లుక్ తోటి కొత్త కొత్తగా ఎలా వేసాను అనేది ఈ వీడియోలో చాలా క్లియర్గా చూపిస్తాను. వీడియో లెంత్ అయితే మరీ ఎక్కువగా ఏమీ ఉండదు, చాలా తక్కువ టైంలో మీకు మంచి డిజైన్స్ అండ్ ఎక్కువ డిజైన్స్ అయితే చూపిస్తాను. ఫైనల్గా ఈ డిజైన్ అయితే బ్రైడల్ డిజైన్ అండి. నేను టోటల్గా చాలా బ్లౌజెస్ వేసి ఉంటాను. ఇలా లైన్స్ వచ్చేసి కింద బార్డర్ అండ్ కట్ వర్క్స్ ఇచ్చాను, నేను కూడా వేసుకున్నాను. డిజైన్ ఫినిషింగ్ అనేది చాలా నీట్గా ఉంటుంది అండ్ పర్ఫెక్ట్గా కూడా ఉంటుంది. మెయిన్ ఈ డిజైన్లో ఇంపార్టెంట్ పాయింట్ ఏంటంటే ఆ నెక్ దగ్గర పైపింగ్ లైన్ వచ్చేసి ఇంటూ స్టిచ్చింగ్ అయితే వస్తుంది. అది చాలా హైలైట్ అవుతుంది అనమాట డిజైన్లో. మ్యాంగోస్ వచ్చి అది దాని చుట్టూ అవుట్లైన్ కూడా చాలా నీట్గా అండ్ పర్ఫెక్ట్గా కూడా ఉంటుంది. అండ్ బూటీస్ కూడా ఈ డిజైన్కి సెట్ అయ్యే విధంగా ఒక్కొక్కసారి ఒక్కొక్క విధంగా అయితే బూటీస్ అయితే వేస్తూ ఉంటాను. ఫైనల్గా ఈ డిజైన్ అండ్ శారీ మీదకైతే ఎక్సలెంట్గా కనిపిస్తుంది. కస్టమర్ అయితే ఫుల్ హ్యాపీగా ఫీల్ అయిపోయారనమాట. డిజైన్ నెంబర్ అనేది స్క్రీన్ పైన ఇచ్చేస్తాను, ఒకసారి గమనించి చూడండి.
ఫస్ట్ అయితే ఇలా బ్యాక్ అనేది సెంటర్లో వేసాను. ఒక సైడ్కి ఒక హ్యాండ్ వేసేసి ఇంకొక సైడ్కి ఒక హ్యాండ్ వేసేసాను. తర్వాత వీళ్ళ సైజ్ బ్లౌజ్ చూసుకొని ఇలా ఫ్రంట్ పార్ట్ అయితే సెట్ చేశాను. క్లాత్ అనేది అస్సలు తీయకుండా ఒకటే ఫ్రేమ్లో hands, back, booties and front ఇలా అయితే సెట్ చేశాను. ఏంటంటే అమ్మాయి కొద్దిగా సన్నం ఉంది కాబట్టి మనకి ఇలా సెట్ అయిపోయింది అనమాట. కొద్దిగా హెల్తీగా ఉన్న వాళ్ళకైతే సెట్ అవ్వదండి. ఒకసారి అయితే ఫ్రంట్ పార్ట్ కన్నా దేనికన్నా క్లాత్ అయితే తీసి పెట్టాల్సి వస్తుందన్నమాట. ఫైనల్గా ఈ శారీ అనేది కుందన్స్ పెట్టి ఫినిషింగ్ చేసిన తర్వాత శారీ ఎలా ఉందనేది కూడా చూపిస్తాను. ఇది కూడా ఫస్ట్ చూపించాను కదా, బ్రైడల్ డిజైన్ పెళ్లి కూతురుది బార్డర్ తోటి సెట్ చేసింది అది. ఇది పెళ్లి కూతురు బ్లౌజులు అనమాట.
ఒక సింపుల్ డిజైన్ కట్ వర్క్ అయితే వేస్తున్నాను. ఈ డిజైన్ చాలా రోజుల నుంచి ఉంది, బట్ ఎవ్వరూ అడగట్లేదని చెప్పి వేయలేదు. ఫైనల్గా ఒక కస్టమర్ అయితే సింపుల్గా కావాలి, కట్ వర్క్ కావాలి అండ్ తక్కువ ప్రైస్లో కావాలని చెప్పేసి డిజైన్ సెలెక్ట్ చేసుకున్నారు. అయితే ఇది కూడా వర్క్ కంప్లీట్ అయిపోయింది. శారీ ఎలా ఉంది, టోటల్ బ్లౌజ్ ఎలా ఉంది అనేది కూడా మీరు వీడియో ఎండింగ్ వరకు చూస్తే అది కూడా చూపిస్తాను. అంతకంటే ముందు ఈ బ్లౌజ్ అనేది అస్సలు స్కిప్ చేయకుండా మీరు ఎండింగ్ వరకు చూడండి. నా ఇన్ని సంవత్సరాల ఎక్స్పీరియన్స్లో ఫస్ట్ టైం నాకు అనిపించింది ఈ బ్లౌజ్ కస్టమర్కి ఇవ్వాలి అనిపించలేదన్నమాట. అంత బాగుంది, అంత నచ్చేసింది కలర్ కాంబినేషన్స్ అయితే. తర్వాత మీకు ఇందాక చూపించాను కదా కట్ వర్క్ అది, అదైతే టోటల్గా కంప్లీట్ చేసేసాను. దాని తర్వాత ఎల్లది కూడా చూపిస్తాను, అసలు కొద్దిసేపు వెయిట్ చేయండి. శారీ మొత్తం ఇలా స్కై బ్లూ వచ్చేసింది. పట్టు బార్డర్ది ఉంది కదా, దానిపైన హ్యాండ్స్ ఓన్లీ బార్డర్ వేయండి, బూటీస్ అయితే ఏమి వద్దని చెప్పేసి అన్నారనమాట. కాబట్టి శారీలో వచ్చిన క్లాత్ మీద బార్డర్ పైన ఓన్లీ హ్యాండ్స్ వర్క్ చేశాను, బూటీస్ అయితే ఏమీ వేయలేదు. ఇక హాఫ్ పట్టు ప్లెయిన్ క్లాత్ అనేది తీసుకున్నారు. తీసుకొని దానిపైన బ్యాక్ అండ్ ఫ్రంట్ వేశాను. బ్యాక్ అయితే ఇలా సింపుల్గా బూటీస్ కావాలంటే జస్ట్ రౌండ్ బూటీస్ లాంటివి అయితే వేసాను అనమాట. ఈ కట్ వర్క్ మనకు కొంచెం వీళ్ళ హైట్కి తగ్గట్టు పెంచాల్సి వచ్చింది కాబట్టి టూ టైమ్స్ అయితే వేయాల్సి వచ్చింది. ఓన్లీ కట్ వర్క్ అయితే టూ టైమ్స్ వేశాను. ట్వెల్వ్ నుంచి థర్టీన్ మధ్యలో అయితే వీళ్ళ నెక్ డీప్ ఉందండి, కాబట్టి అలా చేయాల్సి వచ్చిందనమాట. ఫైనల్గా ఈ శారీ మీదకైతే ఇది సింప్లీ బడ్జెట్లో మనకు ఫినిషింగ్ అయితే నీట్గా వచ్చేసి పర్ఫెక్ట్గా కూడా ఉందన్నమాట. అయితే ఇంతకుముందు ఎల్లో కలర్ బ్లౌజ్ చూపించాను కదా, అది కూడా శారీ చూపిస్తాను. ఈ శారీ మీదకి ఇన్ని కాంబినేషన్స్ ఎలా తీసుకున్నాను అనేది కూడా క్లియర్గా డీటెయిల్గా అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియో మిస్ చేయకుండా అయితే చూసేయండి.
ఈ శారీ చూడండి, శారీ మొత్తం రామా గ్రీన్ వచ్చేసింది. ఇందులో ఫ్లవర్స్ అండ్ లీవ్స్ వచ్చేసాయి. గోల్డ్, ఇలా మెహందీ గ్రీన్ అండ్ ఇక్కడ రెడ్ కలర్ కనిపిస్తుంది కదా, రెడ్ కలర్ ఈ కాంబినేషన్లో అయితే శారీ వచ్చేసింది. దీనికైతే ఇలా కాంట్రాస్ట్గా హాఫ్ పట్టు ప్లెయిన్ అనేది ఎల్లో కలర్తో క్లాత్ తీసేసుకొని వీళ్ళు ఇలా రీసెంట్గా కొత్తగా వేస్తున్న ఫ్లవర్స్ డిజైన్ అండి. ఈ డిజైన్లో మనకు ప్రతి ఒక్క పార్ట్ అయితే ఫినిషింగ్ చాలా నీట్గా వచ్చేసింది. ఎగ్జాక్ట్గా ఈ ఫ్లవర్ చూడండి, ఫ్లవర్ మధ్యలో ఇలా ఫస్ట్ గోల్డ్వి షేడ్స్ ఇచ్చానమాట. అంటే ఆ ఫ్లవర్ అనేది షైనింగ్ అవ్వడం గురించి మనకు ఓన్లీ ఈ పార్ట్ ఫ్లవర్ ఉంది కదా, ఈ ఫ్లవర్స్లో అయితే ఇలా ఇచ్చేసాను. అయితే ఈ మధ్యలో ఇలా బర్డ్ లాగా కనిపిస్తుంది చిన్నగా, ఇది నేను ఎల్లో కలర్ది సెల్ఫ్ కలర్ ఇచ్చేసాను అనమాట. అంటే ఈ ఫ్లవర్ మధ్యలో ఇది కనిపిస్తుంది కాబట్టి ఇది సెల్ఫ్ కలర్ ఇచ్చేసాను. మనకు రెడ్ ఇచ్చాను, శారీలో వచ్చింది కాబట్టి ఇక్కడ మెహందీ గ్రీన్ ఇచ్చేసాను. అండ్ గోల్డ్ కూడా చూడండి, శారీలో లైట్ గోల్డ్ ఉందన్నమాట, కాబట్టి నేను ఇక్కడ లైట్ గోల్డ్ ఇచ్చాను. మనకు గోల్డ్లో కూడా కొంచెం ఎల్లోయిష్ గోల్డ్ ఉంటుంది, అంటే షైనింగ్స్ అనేటివి డిఫరెంట్ డిఫరెంట్గా ఉంటాయి అన్నమాట గోల్డ్ అనేది. ఇది లైట్ గోల్డ్, ఈ గోల్డ్ అయితే ఇక్కడ ఇచ్చేసాను. ఇక్కడ బర్డ్కి కూడా చూడండి రెడ్ గ్రీన్ ఇక్కడ ఇచ్చేసి అవుట్లైన్ మొత్తం కూడా గోల్డ్ వచ్చే విధంగా అయితే సెట్ చేశాను అనమాట. ఇది ఒక సెంటర్ ఫ్లవర్ అనేది కొద్దిగా పెద్దగా వచ్చేస్తుంది, దాంట్లో ఇవి రెండు రెండు వచ్చేసాయి అనమాట. ఇది కూడా మొత్తం టోటల్గా ఎల్లో ఇచ్చేసి ఫ్లవర్స్ కాంబినేషన్ చూడండి ఎంత నీట్గా కనిపిస్తుంది, ఫినిషింగ్ కూడా నీట్గా వచ్చేసింది. మనకు ఈ లీవ్స్ అనేది ఫిల్లింగ్ కూడా చూడండి, మధ్యలో కొంచెం మనం మెహందీ పెట్టుకుంటాం కదా, కొద్దిగా రఫ్ పెట్టేసుకొని తర్వాత అవుట్లైన్ వేసుకుంటాం కదా, ఆ ఫిల్లింగ్ లాగైతే ఈ లీవ్స్ అయితే వచ్చేసాయి అనమాట. ఇక్కడ మొత్తం ఏంటంటే బార్డర్లో కూడా సేమ్ అలానే వచ్చేసింది. కాంబినేషన్ అయితే మనం కరెక్ట్గా శారీలో ఉన్న ప్రతి ఒక్క కలర్ అనేది ఇచ్చేస్తూ వర్క్ అయితే చేశాను. టోటల్గా మీకు హ్యాండ్ మొత్తం చూడండి ఎంత నీట్గా వచ్చేసింది చూడండి, బాగుంది కదా.
అయితే ఈ డిజైన్లో మనకు కావాలి అంటే ఓన్లీ ఈ బార్డర్ కూడా వేసుకోవచ్చు. ఇలా నేను ఒక త్రీ టు ఫోర్ బ్లౌజెస్ వరకు అయితే వేసాను. ప్రజెంట్ ఈ బ్లౌజ్ వేసేంత వరకు చెప్తున్నాను. ఓన్లీ ఇలా బార్డర్ అనేది త్రీ టు ఫోర్ బ్లౌజెస్కి అయితే వేసాను. ఇక్కడ ఇది వేయడం మాత్రం నేను ఫస్ట్ టైం వీళ్ళకే వేస్తున్నాను. అయితే మనకు ఇది ఈ బార్డర్ ఇవి రెండు కలిపితే టెన్ అండ్ హాఫ్ ఇంచెస్ అయితే మనకు ఈ హ్యాండ్ పొడవు అనేది వస్తుందన్నమాట. ఒకవేళ మీరు ఓన్లీ ఈ బార్డర్ కావాలన్నా వేసుకొని పైన బూటీస్ వేసుకోవచ్చు, లైన్స్ వేసుకోవచ్చు, పట్టు బార్డర్ ఉంటుంది కదా అది కూడా జాయిన్ చేసుకోవచ్చు. ఇలా అదొక ఆప్షన్ అయితే అయిపోతుంది. లేదు అంటే మాకు ఇక్కడ బార్డర్ వద్దు, కొంచెం హ్యాండ్ లెంత్ ఎక్కువగా అయిపోతుంది వద్దు అనుకున్నప్పుడు ఓన్లీ ఇది మాత్రమే వేసుకొని కింద మనకి ఇదైతే కట్ వర్క్ వచ్చింది కదా, ఈ కట్ వర్క్ కూడా వేసుకోవచ్చు. అప్పుడు మనకు హ్యాండ్ పొడవు అనేది నైన్ ఇంచెస్ వరకు వస్తుంది. ఎందుకంటే కస్టమర్ నాకు ఇక్కడ వీళ్ళు ఈ బర్డ్స్ది ఇది వచ్చేసి కట్ వర్క్ వస్తే హ్యాండ్ లెంత్ ఎంత ఉంది, ఈ బార్డర్ తోటి కలిపి వస్తే ఎంత ఉంది, ఫస్ట్ నాకు అది చెప్పిన తర్వాతనే స్టార్ట్ చేయండి అని చెప్పి అడిగారనమాట. అయితే వాళ్ళకి ఇలా చెప్పాను, ఇదైతే టెన్ అండ్ హాఫ్ వస్తుంది, ఓన్లీ కట్ వర్క్ ఈ బర్డ్స్ది వచ్చేసి మాత్రం నైన్ ఇంచెస్ వస్తుంది, అంటే నైన్ ఇంచెస్ అయితే వద్దు టెన్ అండ్ హాఫ్ వేయండి అని చెప్పేసి అన్నారు. కాబట్టి ఇలా ఇది వేసేసి ఇది వేసాను. అయినా సరే మనకు ఈ శారీకి అనేది కాంట్రాస్ట్ బ్లౌజ్ తీసుకున్నారు కదా, హ్యాండ్ ఫుల్గా కనిపించాలి బట్ ఫుల్గా ఉండొద్దు, ఆ లుక్ వస్తుందన్నమాట. ఇది మొత్తం స్టిచ్చింగ్ తర్వాత ఇదే ముందు కనిపిస్తుంది కదా, ఇదంతా మనకు చేయి కిందికి పోతుంది కాబట్టి ఇక్కడ ఖాళీగానే ఉంటుంది. ఇది ముందు పైకి కనిపిస్తుంది కాబట్టి ఇది నిండుగా వచ్చేస్తుంది. చాలా బాగుంటుందండి స్టిచ్చింగ్ తర్వాత. ఫ్రంట్ పార్ట్ కూడా మనకి ఇలా కట్ వర్క్ అయితే వచ్చేస్తుంది. మెయిన్ నాకు ఈ డిజైన్లో నచ్చింది ఏంటంటే ఈ ఫ్లవర్ అండి. ఫ్లవర్ అయితే నాకు చాలా బాగా నచ్చేసింది. ఇక బ్యాక్ పార్ట్ అయితే చూసేద్దాం. ఇలా ఫ్లవర్స్ వచ్చేసాయి బ్యాక్ నెక్ కూడా. అండ్ బూటీస్ కూడా మనము టూ కలర్స్ ఇచ్చేసాను. శారీ టోటల్గా ఈ కలర్ ఉంది కాబట్టి ఈ కలర్ని హైలైట్ చేశాను. అందులో రెడ్, మెహందీ గ్రీన్, ఎల్లో ఇవన్నీ ఏంటంటే లైట్గా ఉండి లేనట్టుగా ఉన్నాయి కాబట్టి మనం అలా తక్కువగా ఇచ్చాను అనమాట. బూటీస్లో కూడా రెడ్ అండ్ శారీ కలర్ వచ్చే విధంగా టూ కలర్స్ ఇచ్చేసి నేను ఇక్కడ కుందన్స్ అయితే పెట్టేశాను. నాకు జెరీ షైనింగ్ కూడా ఈ శారీకి డిజైన్కి పర్ఫెక్ట్గా సెట్ అయిందని అనిపిస్తుందండి. మరి మీకు ఎలా అనిపించింది అనేది కూడా నాకు కామెంట్ సెక్షన్లో అయితే చెప్పండి. డిజైన్ చూడండి చాలా చాలా బాగా వచ్చేసింది. ఇలాంటి డిజైన్స్ అయితే మన ఛానల్లో చాలా ఉంటాయి, ఒకసారి ఛానల్కి వెళ్ళైతే చెక్ చేయండి. ఫైనల్గా నెక్ ఎలా వచ్చేసిందో చూసేయండి, బాగుంది కదా. బూటీస్ అండ్ బ్యాక్ నెక్ ఇలా అయితే వచ్చేసింది అనమాట.
ఇక్కడ మిషన్ పైన అయితే ఒక సింపుల్ మ్యాంగో డిజైను, కానీ దీంట్లో రెండు పికాక్స్ అనేటివి సైడ్స్కి వస్తాయండి, అది చాలా హైలైట్ అవుతుంది. అయితే నేను ఈ డిజైన్లో హ్యాండ్స్ది వీడియో తీయడం మిస్ అయిపోయింది కాబట్టి అందులో ఫొటోస్ అనేటివి ఇక్కడ యాడ్ చేశాను, ఒకసారి గమనించండి. ఇలా శారీలో చిన్న పీకాక్స్ వచ్చేసాయి కాబట్టి వీళ్ళు తక్కువ ప్రైస్లో కావాలని చెప్పేసి ఈ డిజైన్ అయితే వేయించుకున్నారు. ఫ్రంట్ పార్ట్ అయితే నార్మల్గా ఇప్పుడు మీకు మ్యాంగోస్ చూపిస్తున్నాను కదా, అలా ఫ్రంట్ పార్ట్ అయితే వచ్చేసింది.
హ్యాండ్స్లో అయితే మనకు హాఫ్ హ్యాండ్స్లో చిన్నగా పికాక్ వచ్చేసింది. బూటీస్ కావాలంటే ఎల్బో హ్యాండ్స్లో కూడా వేసుకోవచ్చు. ఫైనల్గా మీరు చూసిన ఇవన్నీ బ్లౌజెస్ ఎలా ఉన్నాయనేది కూడా కామెంట్ సెక్షన్లో అయితే చెప్పేసేయండి. ఇలాంటి డిజైన్స్ మన ఛానల్లో చాలా ఉన్నాయి, ఫర్దర్గా వచ్చేటివి కూడా ఉన్నాయి. Thank you, thanks for watching. Okay, bye bye, keep watching.